విరాట్ వాళ్ళ ఇంట్లో అందరూ భోజనం చేస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న జగదీశ్వరి భోజనం చేసి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్తూ ఉంటుంది. వెళ్తూ ఉండగా ఒక్కసారిగా తన చీరను తన్నుకొని తనైతే పడిపోబోతూ ఉంటే అది చూసి చంద్రకళ వెళ్ళి అత్తయ్య అంటూ జగదీశ్వరిని పట్టుకుంటుంది. అది చూసి జగదీశ్వరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అత్తయ్య మీకేం కాలేదు కదా అని చెప్పి జగదీశ్వరిని లేపి తననైతే నిలబెడుతుంది. అది చూసి జగదీశ్వరి ఇలా అంటూ ఉంటుంది, కొంతమంది మనుషుల్ని చూస్తుంటే చాలా కోపం వస్తుంది. మనిషికి ఓ మాట గొడ్డుకో దెబ్బ అన్నారు. కొంతమంది మనుషులకి ఎంత చెప్పినా సరే అర్థం కాదు. కొంతమందిని చూసినా తాకినా సరే చచ్చిపోవాలనిపిస్తుంది అని చెప్పి జగదీశ్వరి అంటుంది. ఆ మాట వినగానే చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న విరాట్ అయితే మా అమ్మ ఎంత బాధపడితే గానీ ఆ మాట అందు అని చెప్పి విరాట్ అనుకుంటూ ఉంటాడు. నాకు వేరొకరు తాకినందుకు చచ్చిపోవాలన్నంత కోపంగా ఉంది అని చెప్పి తనైతే అనేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో అక్కడ ఉన్న విరాట్ చంద్రకళతో ఇలా అంటూ ఉంటాడు, ఏం చంద్ర, ఇప్పుడు నీకు మనశ్శాంతిగా ఉందా? ఇప్పుడు నీకు కడుపు నిండిందా అని చెప్పి అంటాడు. సిగ్గుండాలి తేరగా బ్రతికేయడానికి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే చంద్రకళ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఫ్రెష్ అయ్యి రా బావా, డిన్నర్ వడ్డిస్తానని చెప్పి అంటుంది. నీకు అసలు సిగ్గు అనేదే లేదు కదా, అయినా మీ పెదనాన్న నిన్ను అలా పెంచాడులే, సిగ్గు లేకుండా బ్రతికేయడం మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా అలవాటే కదా, తేరగా బ్రతికేస్తున్నావు. నువ్వు ఏమాత్రం కష్టపడకున్నా నీకు 5,000 నీ నోట్లోనికి వెళ్ళిపోతున్నాయి కదా, అందుకే నీకు ఏమీ తెలియదు అనుకుంటాను అని చెప్పి విరాట్ అయితే చంద్రకళని అందరి ముందు అనరాని మాటలన్నీ అంటూ ఉంటాడు. అది విని చంద్రకళ చాలా బాధపడుతుంది. ఇక విరాట్ అలా అనేసరికి అక్కడ ఉన్న శృతి, శాలిని వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక చంద్రకళ అయితే విరాట్ ఎన్ని అన్నా సరే భరిస్తూ తనైతే అక్కడ అలా ఏడుస్తూ ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.